నాగచైతన్య, సమంత ఏడేళ్లు ప్రేమించుకున్నారు. నాలుగేళ్లు కలిసి ఉన్నారు. అంటే పెళ్లి ఈ తర్వాత వాళ్ళిద్దరూ కాపురం చక్కగా నాలుగేళ్లు చాలా సునాయాసంగా జరిగింది. కానీ ఐదేళ్ల క్రిందట వాళ్ళు విడిపోయారు. ముఖ్యంగా రెండు వే రెండు వేల పదిహేడులో వాళ్ళ పెళ్ళయింది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు విడిపోయారు. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు సెప్టెంబర్ ఆ సమయంలో అఫీషియల్గా ప్రకటించారనమాట, మేము విడిపోతున్నాం అని చెప్పేసి. అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరికీ సంబంధించి ఏదో ఒక దుమారం చెలరేగుతూనే ఉంది. అయితే పెళ్లి చేసుకున్న డేట్కి కరెక్ట్గా నాలుగంటే నాలుగు రోజుల ముందే తమ డైవర్స్ని ప్రకటించారు. అప్పటికే వాళ్ళిద్దరూ విడిపోయినట్టు సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు వచ్చాయి. ఎందుకంటే ఈ రకంగా డైవర్స్ ప్రకటించిన ఒక కొన్ని నెలల ముందు సమంత, నాగచైతన్య ఇద్దరు కూడా సోషల్ మీడియాలో అన్ఫాలో చేసేసుకోవటము, అలాగే సమంత తన ఒంటి మీద వేసుకున్న టాటూలకు సంబంధించి తీయించుకోవటము, ఇట్లా రకరకాల విషయాలు జరిగాయి. అంతేకాకుండా అసలు ఏ రకంగా కూడా వాళ్ళిద్దరు కలిసి ఫోటోలు కానీ ఏమీ లేకపోవటము, సమంత సపరేట్గా ఉంటున్నట్టు కొన్ని ఫోటోలు షేర్ చేయటము, బాధాకరమైన ఫోటోలు షేర్ చేయటం, ఇవన్నీ కూడా చూసిన చాలామంది అభిమానులు వీళ్ళిద్దరు విడిపోయారా అంటూ ప్రశ్నలు గుప్పించటము, దానికి సంబంధించి కొన్ని బలమైన ఆధారాలని తెర మీదకి తీసుకురావటం, ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. అయితే వీరి డైవర్స్ అనేది ఏదో ఒక రూపంలో టాపిక్గా మారుతూనే ఉంది. అంటే వాళ్ళిద్దరు విడిపోయారని చెప్పిన తర్వాత కూడా అటు అక్కినేని ఫ్యామిలీ కానీ, ఇటు దగ్గుబాటి ఫ్యామిలీ కానీ, సమంత కానీ, నాగచైతన్య కానీ వీళ్ళిద్దరిని కలిపేందుకు ఎంతోమంది అంటే గతంలో అటు నాగచైతన్యకి కానీ సమంతకి కానీ సంబంధించిన వాళ్ళు మేము వీళ్ళిద్దరిని కలిపితే కలపాలని ప్రయత్నించడము, అసలు విడాకులకు ముందు ఏం జరిగిందనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవటము ప్రయత్నించారు. అయితే ఇక సమంత కరెక్ట్గా వీరిద్దరు విడి విడిపోవడానికి ముందు శాకుంతలం అనే ఒక సినిమా చేసింది. ఆ సినిమాకు సంబంధించిన కొంతమంది డైరెక్టర్ కానీ, దానికి సంబంధించిన కొంతమంది టెక్నీషియన్స్ కానీ సమంత ఫ్రెండ్స్ అయిపోయారు, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అయితే వాళ్ళతో సమంత చెప్పిందంట, నేను ఈ సినిమా తర్వాత నా పర్సనల్ లైఫ్, కెరియర్ మీద, అంటే కెరియర్ మీద కొంచెం దృష్టి తగ్గించి పర్సనల్ లైఫ్ అంటే పిల్లల్ని ప్లాన్ చేసుకోవటము, దానికి సంబంధించి కేర్ తీసుకోవటము, ఇవన్నీ చేయాలి. సో నేను సినిమాలకి కొంతవరకు ఫుల్ స్టాప్ పెట్టాలి అని కూడా చెప్పిందంట. అంటే ఇదంతా కూడా సమంత నాగచైతన్య డైవర్స్ తర్వాతే కొన్ని విషయాలనేవి బయట పడ్డాయన్నమాట. అయితే ఇక అంతలాగా పిల్లల్ని ప్లాన్ చేసుకుని తన లైఫ్ని ఎంతో కలర్ఫుల్గా తీర్చిదిద్దుకోవాలనుకున్న సమంత సడన్గా కొన్ని నెలల నుంచి నాగ చైతన్యకి దూరం అయిపోవటం లాంటివి జరుగుతూనే వచ్చాయి. ఇక ఆ తర్వాత విడిపోవటము, వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారనే విషయం పైన పూర్తి స్థాయి స్పష్టత రాకపోవటము, ఈలోపు సమంత నేను ఇంకా రెండో పెళ్లి చేసుకోను అని చెప్పటము, ఈలోపే మళ్ళీ నాగచైతన్య శోభితతో ప్రేమలో పడటం, ఇవన్నీ కూడా జరిగాయి కదా.
అయితే సమంతతో విడాకులపై పలు సందర్భాల్లో నాగచైతన్య ఇప్పటికే స్పందించాడు. తను హ్యాపీ, నేను హ్యాపీ అని చెప్పటము, పరోక్షంగా స్పందించడం, కలవటం ఇలాంటివి జరిగినప్పటికీ కూడా అవేమి కూడా తెర మీదకి పూర్తిగా ఒఫీషియల్ ప్రకటనలాగా రాలేదు. ఇప్పుడు ఎవరి లైఫ్లో వాళ్ళు సంతోషంగానే ఉన్నట్టు వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. అయితే విషయం ఏంటంటే తాజాగా ఇప్పుడు మరోసారి డైవర్స్ పైన రియాక్ట్ అయ్యాడు చైతు. అసలు ఎప్పుడు ఎన్నడూ ఏ విధంగా చెప్పని భయంకరమైన నిజాలు చెప్పాడు. అదేంటంటే మనందరికీ తెలిసిందే, నాగచైతన్య ఆ మొదర్ వాళ్ళ మదర్, బయాలజికల్ మదర్ లక్ష్మి గారు, ఆవిడ దగ్గుబాటి లక్ష్మి గారు అంటే స్వయాన వెంకటేష్ వాళ్ళ సిస్టర్. అంటే నాగార్జున గారి మొదటి భార్య లక్ష్మి గారు, లక్ష్మి అలాగే నాగార్జునకు పుట్టిన బాబు నాగచైతన్య. నాగార్జున మళ్ళీ రెండో భార్యను చేసుకున్నారు, ఆమె అమల. అమల అండ్ నాగార్జునకు పుట్టిన ఆమె అబ్బాయి అఖి, మన అక్కినేని అఖిల్. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో నాగచైతన్య ఏమన్నాడంటే, నేను సమంతతో విడిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ నన్ను ఒక క్రిమినల్ లాగా చూశారు. నేనేదో ఘోరమైన తప్పులు చేసినట్టు, అసలు నేను ఏ రకంగా కూడా దానికి అంటే పెళ్లి విషయంలో నేను సరిదిద్దుకోలేని తప్పు చేశానని ఇట్లా రకరకాలుగా నన్ను క్రిమినల్గా చూడటం, నెగిటివ్ కామెంట్స్ పెట్టడం, ట్రోలింగ్ చేయటం ఇవన్నీ కూడా చేశారు. కానీ నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, నేను ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అబ్బాయిని. అంటే వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు చిన్నప్పుడే విడిపోయారు, అవును కదా. నాగార్జున అలాగే లక్ష్మి గారు ఇద్దరు కూడా చిన్నప్పుడే విడిపోయారు అనమాట, నాగచైతన్య చిన్నప్పుడే. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు నాగార్జున సింగిల్గానే ఉండటము, కానీ ఆ తర్వాత అమలతో పెళ్లి చేసుకోవడం జరిగింది. సో అక్కడ ఏమైంది అంటే, నాగచైతన్య ఏమని చెప్పాడంటే, నేను ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, భయంకరమైన కష్టాలు అక్కడ ఎదుర్కొన్నాను నేను, ఎంత ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలుసు. అందుకనే నేను నా ఫస్ట్ వైపు సమంతతో విడిపోవడానికి ఒకటి కాదు రెండు కాదు వెయ్యి సార్లు ఆలోచించాను. అసలు నేను సమంత గురించే కాదు, ఎవరితో అయినా సరే రిలేషన్ పెంచుకున్న తర్వాత విడిపోవాలి అంటే నేను వెయ్యి సార్లు ఆలోచిస్తాను. అలాంటి నేచర్ కలిగిన వాడిని నేను. అలాంటిది నేను సమంతతో అన్నేళ్ళ రిలేషన్షిప్, అన్నేళ్ల వివాహ బంధం ఉన్నప్పుడు ఒక్క నైట్లో నేనేమి ఆ నిర్ణయం తీసుకోలేదు. మేమిద్దరం కలిసి కూర్చుని కొన్ని వందల సార్లు చర్చించుకుని, సరే విడిపోవాలి అంటే విడిపోవాలి అనుకున్నాము, విడిపోయాము. అయితే తన లైఫ్లో తను చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది, నేను కూడా నా లైఫ్లో నేను చాలా అద్భుతంగా ముందుకు వెళ్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది సమంతతో నేను కలిసి ఉన్నప్పుడే నేను శోభితను ప్రేమించడం, తన వల్ల సమంత విడిపోయింది, ఇలా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను సమంతతో విడిపోయిన తర్వాత ఎంతలాగా బాధపడ్డానో, ఎంతలాగా నరకం చూసానో నాకు మాత్రమే తెలుసు. అయితే సమంతతో విడిపోయిన నా ఫస్ట్ మ్యారేజ్ ఇదైన తర్వాత నేను జస్ట్ క్యాజువల్‌గా నేను శోభితని కలిశాను. అలాగా శోభితని కలవటం, నాకు తన ఫ్రెండ్‌గా మారటం, ఆ తర్వాత తెలియకుండానే తన ప్రేమలో నేను ఉండటం, ఆహ్, తర్వాత పెళ్లి చేసుకోవాలనుకోవటం, ఇరు కుటుంబాలు ఒప్పుకోవటము, తను ట్రెడిషనల్ వాల్యూస్‌కి ఎక్కువగా విలువ ఇవ్వటం, ఇవన్నీ నాకు ఎంతో నచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నన్ను నేను మర్చిపోయేలాగా చేసింది శోభిత. అయితే నా నేను తనని పెళ్లి చేసుకోవడానికి కూడా పె- పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తన మీద విపరీతమైన ట్రోలింగ్ చేశారు. అది నేను తట్టుకోలేకపోయాను. ఇప్పుడు నా నేను నా భార్యతో అంటే నా ఫస్ట్ వైఫ్‌తో విడిపోవడానికి ప్రధానమైన కారణం నాది. నేను లేదంటే నా ఫస్ట్ వైఫ్. మేమిద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకున్నామా? లేదా వేరే ఏదైనా అయిందా? ఇవన్నీ జరిగాయి. కానీ దీంతో దీనిలో శోభితకి సంబంధం సంబంధం ఏమీ లేదు. అయినప్పటికీ కూడా శోభితని ఎంతో నెగెటివ్‌గా ట్రోల్ చేశారు. అవన్నీ తను చూసింది, కామెంట్స్ చూసింది, అన్నీ చూసింది. కానీ తను చాలా పేషెన్స్‌గా ఉంది. ఎంత పేషెంట్‌గా ఉందంటే నన్ను, నా బాధని, నా నెగటివిటీని కూడా తను అర్థం చేసుకుని తను ఎంతో హ్యాపీగా నన్ను ముందుకు తీసుకొచ్చింది. అంతేకాకుండా నేను ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. తను ఎంతలాగా ట్రెడిషన్స్‌కి విలువిస్తుందో నా నోటితో నేను చెప్పలేను. తన ట్రెడిషన్స్‌కి వాల్యూస్‌ని చూసి నేనే ఆశ్చర్యపోయాను. ఎంతో ఓపిక మంతురాలు తను. ఆహ్, అలాంటి అమ్మాయిని కూడా నా నా పాత పెళ్లి విషయంలో ఇంతలాగా టార్చర్ చేయడం కరెక్ట్ కాదు. అయితే సమంత నేను విడిపోవడం అనేది సమంతకి మంచిది కాబట్టే చేశాను. తను హ్యాపీగా ఉండడం కోసమే నే మేమిద్దరం కలిసి కూర్చుని డెసిషన్ తీసుకున్నాం. అయితే నన్ను ఈ నేను తన సమంతకి రివర్స్ ఇచ్చినంత మాత్రాన నేను ఒక క్రిమినల్ని కాదు. ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఇలాగ డివోర్స్ అని, లవ్ అని, మ్యారేజ్ అని జరుగుతూనే ఉంటాయి. అయినప్పటికీ కూడా నన్ను ఎందుకు వీళ్ళందరూ కాన్సన్ట్రేట్ చేశారనేది నాకు అర్థం కాలేదు. దయచేసి ఇలాంటివన్నీ ఏం పెట్టుకోవద్దని, తన లైఫ్ తను బాగుందని, నా లైఫ్ నేను బాగుందని, ఈ టాపిక్ వచ్చిన ప్రతిసారి తను ఏదో ఒక రకంగా, నేను ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూనే ఉన్నామని, నాకు సమంత అంటే ఎంత రెస్పెక్టో నేను మాటల్లో చెప్పలేనని, అంతే రెస్పెక్ట్ నేను శోభితకు కూడా ఇస్తున్నానని చెప్పుకుంటూ వచ్చాడు. తన లైఫ్లో తన యాక్టింగ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తానని కూడా చెప్పాడు. మొత్తం మీద అయితే మాత్రం నాగచైతన్య సమంత విడాకుల తర్వాత నాగచైతన్య ఇంతలాగా ఓపెన్ అప్ అయ్యి నన్ను తనను ఒక క్రిమినల్లా చూస్తున్నాడని, తన తప్పేమీ లేదని, సమంత నాగచైతన్య కలిసి కూర్చుని ఇదంతా డెసిషన్ తీసుకున్నామని చెప్పడంతో ఇక ఫ్యాన్స్ మళ్ళీ ఊరుకుంటా ఊరుకుంటారా, సమంతకు చేసిన అన్యాయమే అంటూ మొదలు పెడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జరిగిందైతే అది, జీవితం అయితే ఇది అన్నట్టుగానే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.